జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం రోజు సింహరాశి వారు యోగదాయకమైన శుభాలను అందుకుంటారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఉదయం కన్నా మధ్యాహ్నం, మధ్యాహ్నం కన్నా సాయంత్రం, సాయంత్రానికి మించి రాత్రి, ఇలా రోజంతా కూడా అనుకూలతలు అనేవి పెరుగుతూ వెళ్తాయి. పూట పూటకు యోగాలు పెరుగుతున్నాయి అని ఘంటాపథంగా చెప్పవచ్చు. ఒక్క మాటలో చెప్తే పట్టిందల్లా బంగారమేనా అన్నట్లుగా ఉంటుంది. నిజంగా ఈ శుక్రవారం అనే రోజు సింహరాశి వారికి చక్కటి శుభప్రదమైన రోజు అవుతుంది. ఇందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన శుభవార్త ఉంది. పక్క వాళ్ళ దగ్గర నుండి సహాయ సహకారాలను పొందడానికి ఇది మంచి కాలం అవుతుంది. ఏదైనా ఒక ముఖ్యమైన పని కోసం ఇతరుల యొక్క సహాయానికే వేచి చూస్తున్నట్లయితే ఆ ఎదురుచూపులు ఈ రోజున సఫలీకృతం అవుతాయి. మొహమాటానికి పోకుండా మీకు కావాల్సిన పనులను దగ్గరుండి మరీ చేయించుకుంటారు. ఏమాత్రం సంకోచించకుండా ఎదుటివారి సహాయాన్ని పొందగలుగుతారు. మీ పనులు పూర్తయ్యే వరకు కనీసం నిద్ర కూడా పోరు. అలాగే బ్యాంక్ పనులు ఏవైనా ఉంటే అవి ముందంజలో కొనసాగే అవకాశం ఉంది. లోన్స్ శాంక్షన్ అయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అప్పులను తీర్చడంలో కొంతవరకు సక్సెస్ అవుతారు అనే చెప్పాలి. వైద్య సంప్రదింపులు యోగిస్తున్నాయి. ఇంటికి కావాల్సిన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇష్టమైన భోజనం చేస్తారు. కంటి నిండా నిద్రపోతారు. మొత్తం మీద సింహరాశి వారికి రోజంతా అనుకూలంగా ఉంది. ఈ శుక్రవారం రోజు సింహరాశి వారు తెలుపు రంగు దుస్తులను ధరించకండి. మీ ఇష్ట దైవాన్ని ఎర్రటి పూలతోటి పూజించండి. ఈ శుక్రవారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి త్రయోదశి, నక్షత్రం భరణి నక్షత్రం. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం రెండు గంటల నుండి రెండు గంటల నలభై నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈ శుక్రవారం రోజు మీరు చేసే పనులు విజయవంతం కావాలన్నా, ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా ఉండాలన్నా ఉదయం వేళ స్నానం చేసిన తరువాత మీ ఇష్టదైవాన్ని ఆరాధన చేసి పాలను నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేసి దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ అరుణాచల శివుడిని దర్శించాలి. వీలు కుదరని వారు కనీసం మీరు ఉన్న చోటే అరుణాచల శివ అరుణాచల శివ అంటూ ఆ పరమేశ్వరుని స్మరించండి. ఈ శుక్రవారం రోజు ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈరోజు సాయంత్రం మారేడు దళంతో శివుడిని ఆరాధన చేస్తే లక్ష్మీదేవి యొక్క విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడంతో పాటుగా రోజువారీ విశిష్టత కూడా తెలుసుకోవడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.